మా వీడియో చూసి నా బిడ్డ నేను చేసిన వీడియోస్ చూసుకుంటా మురుస్తుంది మా బాపమ్మ.
నువ్వే కుట్టుకుంటావు.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఊరికైతే వచ్చినాను కదా, దుర్గా నవరాత్రులలో వచ్చినాం కాబట్టి ఇంకా అమ్మ కొన్ని పనులు అయితే చేపిస్తుంది అనమాట. వాటి గురించి చిన్న షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ చూసేయండి. మరి let's start the show. పండగలు వస్తున్నాయంటే ప్రతి ఆడపిల్లకి అదొక రకమైన హ్యాపీనెస్ వస్తుంది కదా. ఇంట్లో మంచి వాతావరణం, పాజిటివ్ వైబ్స్. That పెళ్ళైన ఆడపిల్లకి అమ్మగారిల్లు గుర్తొస్తుంది ఫస్ట్. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పండగలు సెలబ్రేట్ చేసుకోవాలి, అక్కడ కొంచెం రిలాక్స్ అవ్వాలి అట్లా ఆలోచిస్తారు. కానీ నేను కొంచెం డిఫరెంట్ అనమాట. పండగకి పిల్లలకి హాలిడేస్ వస్తాయి కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ప్లేస్ చేంజ్ అయితే రిఫ్రెష్ అవుతారని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతా. అది కూడా పండగకి ఒక 3 రోజుల ముందు వెళ్ళి ఉండేసేసి వస్తా. అంతేగాని ఎగ్జాక్ట్గా పండగ రోజు మాత్రం నేను ఎక్కడ ఉండను. ఖచ్చితంగా మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడానికి మోస్ట్లీ ట్రై చేస్తా. ఇంకా కొన్ని అనివార్య సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మాత్రం చెప్పలేం, కానీ ఎక్కువ శాతం అయితే ఇన్ని సంవత్సరాలలో నేను మా అత్తగారింట్లో జరుపుకున్న పండుగలే ఎక్కువ అనమాట. వినాయక చవితి కానీ, దీపావళి కానీ, దసరా, బతుకమ్మ ఇట్లాంటి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అన్నీ కూడా మా ఇంట్లో నేను చేసుకుంటా. ఇంకా హాలిడేస్కి అయితే ఇంటికి వచ్చినాను కాబట్టి గ్రహణం తర్వాత అమ్మ కూడా చాలా రోజుల తర్వాత ఊరికైతే వెళ్ళింది. ప్రతి పండగకి కూడా అమ్మ ఇట్లా కూరాడిని అయితే పూజిస్తుంది అనమాట. నేను అవైలబుల్గా ఉన్నా కాబట్టి ఇంకా ఆ పని నేనైతే చేస్తున్నా. సీతాఫలాలు అయితే ఇంట్లో ఉన్నాయి, కిటికీల నుంచి కోతులు వస్తూ ఉన్నాయి. సరే ఒక సీతాఫలం ఇద్దామని చెప్పేసి ఇచ్చిన. మా అమ్మ చేతితో ఏమంటే భయపడుతుంది, సరే అని అక్కడ పెట్టేసింది. అసలు ఒక్కసారిగా అట్లా అందుకుని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా కూరాడుకుండ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో ఏ పండుగలు వచ్చినా కూడా కూరాడును పూజియడం అనేది ఒక సాంప్రదాయం అనమాట మా ఇంట్లో. సో పూజ అయితే చేస్తున్నా.
ఏం చూస్తున్నావు? ఏం వీడియో చూస్తున్నావు? మంచిగుందా? మంచిగా చేసిందా? మంచిగా చేసినామా?
మంచిగా చేసిన, మంచిగా చేసిన, మంచిగున్నారు, మంచిగా చేస్తున్నారు.
రీసెంట్గా నేను నా బిడ్డ కలిసి చేసిన ఒక ఫోక్ సాంగ్ రీల్ చూసి మా పాపమ్మ అయితే మామూలుగా మురిసిపోతలేదు.
నువ్వే కుట్టుకో, నువ్వే కుట్టుకో
మా బాపమ్మ మా రీల్స్ చూసుకుంటే ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతుంది చూడండి.
దేవత, నువ్వే కుట్టుకో. అవ్వ.
కరెక్ట్‌గా నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా నేను వచ్చిన తర్వాత. సరే అని చెప్పేసి దుర్గమ్మకి బియ్యం పోసేద్దామని చెప్పేసి అమ్మ అంటే ఇంకా రెడీ అయిపోయినా. రెడీ అయిన తర్వాత చూసి మా బాపమ్మ నన్ను హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్నట్టు ముద్దులు పెడతా ఉన్నది, ముద్దుగా రెడీ అయినామని చెప్పేసి. ఇంకా కొన్ని రీల్స్ చేసుకుందామని బాపమ్మతో అట్లా రీల్స్ అయితే చేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి పోయడానికి బియ్యం అయితే కలుపుతున్నాను అనమాట. చాలా ప్లేసెస్లో ఊరికి ఒక్క దుర్గామాతనే పెడతారు. కాకపోతే మా ఊర్లో అట్లా కాదనమాట. వినాయక చవితికి ఫుల్ కాంపిటీషన్ లాగా ఫుల్ దుర్గమ్మలను అయితే పెట్టిర్రు. కాకపోతే అన్ని ప్లేసెస్కి వెళ్ళడానికి మనకు వీలు కాదు కదా. ఏదైనా ఒక ప్లేస్కి ఇంటికి దగ్గరలో ఉన్న దుర్గామాత దగ్గరికి, లేదంటే మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవరైనా పెడతారు కదా, సో అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది కదా అక్కడ ఏదైనా పూజ కానీ ఏమైనా చేయించుకోవడానికి అట్లా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే. సో అమ్మకి తెలిసిన వాళ్ళనమాట. మా ఇంటి దగ్గరలోనే 2-3 దుర్గామాతలు ఉన్నాయి. అందులో ఒక దుర్గమ్మ దగ్గరికి అయితే పోయినాము. లాస్ట్ ఇయర్ అయితే 2 దుర్గామాతల దగ్గరికి వెళ్ళి 2 దగ్గరలో బియ్యం పోసినాము. అప్పుడు వదిన వాళ్ళు వచ్చినుండే. ఇక ఒక్కదాన్నే కాబట్టి పిల్లల్ని అదంతా తీసుకొని రెండు రెండు దగ్గరలకు పోవడం కష్టం అని చెప్పేసి ఇంకా బియ్యం కలిపి గాజులు చీర అవన్నీ కూడా పెట్టుకొని దుర్గమ్మ దగ్గరికి అయితే పోయినాము. పోయిన తర్వాత అసలు మామూలుగా లేరన్నమాట జనాలు. కరెక్ట్గా మేము వెళ్ళిన దుర్గమ్మ దగ్గరనే అంత రష్ ఉంటుందని తెలిసింది. యాక్చువల్గా ఇది బస్ స్టాండ్లో ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఊరికి ఎంటర్ కాగానే ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో అయితే షూట్ చేసినాను కదా, అమ్మవారు రాగానే దర్శనం ఇచ్చింది అని చెప్పేసి ఆ దుర్గమ్మ అన్నమాట. రాగానే దర్శనం ఇచ్చిన దుర్గమ్మ అనుకోకుండా బియ్యం కూడా ఓపించుకుంది నా చేతితోటి. సో అట్లా వచ్చేసరికి ఫుల్ జనాలు ఉన్నా కూడా ఏదో ఒకటి మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం ఛాన్స్ ఇచ్చి తొందరగా పోసేలాగా చేసిర్రు. ఎందుకంటే పిల్లలకి అంతసేపు అక్కడ ఉండడం అనేది చాలా కష్టం జనాలలో. సో అట్లా బియ్యం పోసేసి ఇంటికైతే వచ్చేసినాం. ఫుల్ ఆకలి అవుతుంది. మొన్న మార్కెట్కి అయితే పోయినాం కదా, అంగడి వీడియో కూడా పెట్టినా, ఎవరైనా చూడకపోతే చూడండి. మా ఊర్లో అంగడి ఎట్లుంటుంది ఏంటిది అనేటువంటివి. ఇంకా బీరకాయలు అయితే తెచ్చుకున్నాము. ఆ బీరకాయలకు కూడా పెద్ద స్టోరీ ఉంటుంది. 3-4 దగ్గరలో ఉన్నదన్నమాట మా అమ్మ బీరకాయలు, ఒక్క దగ్గర ఒక రకంగా కాదు. సో అట్లా మొత్తానికి బీరకాయ కర్రీ అయితే చేసింది. ఇక ఫుల్గా తినేసేసి రిలాక్స్ అయ్యి లేచేసరికంటే మా పొలం చేసేటోళ్ళు ఇట్లా మా కంకులు అయితే తీసుకొచ్చారనమాట. ఎప్పుడైనా నేను వెళ్ళిపోయేటప్పుడు ఏదైనా వాళ్ళ పొలంలో వండేటువంటివి అవైలబుల్గా ఉన్నవి ఇట్లా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఈసారి మాత్రం నేను అడిగినా అనమాట, కొన్ని ఎక్కువ కావాలి మా వాళ్ళకి తీసుకుపోతా అని చెప్పేసి. సో చాలా చాలా తీసుకొచ్చిర్రు. ఇంకా వెంటనే కొన్ని కంకులు అయితే అక్కడనే ఒలిపించేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలతో అస్సలు వీలవ్వదు అని చెప్పేసి ఇంకా షేరింగ్ చేసుకుంటున్నాం మా అమ్మ నేను. ఇంకా అన్న వాళ్ళకి పంపాలి నాకు అని చెప్పేసి. సో అన్న వాళ్ళు ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళకి తీసుకెళ్ళడం నేను కుదరదు, ఎందుకంటే నేను మళ్ళీ అక్కడికి వెళ్ళను. అండ్ కంకులు ఎండిపోతాయి కాబట్టి నాకు కావాల్సిన నేను తీసుకొని ఇంకా అమ్మకైతే కొన్ని ఉంచినా అనమాట. అట్లా షేరింగ్ చేసుకుంటున్నాము. ఇంకా చెప్తూ ఉందన్నమాట అన్న వాళ్ళకి ఏదో విధంగా పంపి అని అంటే, ఇంకా నేనైతే అస్సలు పంపించను, నేను పోయేసరికి అవి పంపించేసరికి అంటే 2 రోజులు పడుతుంది, అవి ఎండిపోతాయి వద్దు అని చెప్పేసి. కాకపోతే వెంటనే ఫ్రెష్గా తింటేనే బాగుంటాయి. 2-3 రోజుల తర్వాత అయితే కొంచెం టేస్ట్ చేంజ్ అయితే నాకైతే అస్సలు నచ్చాయి అనమాట. ఎప్పుడైనా ఇట్లా తెంపుకరాగానే అట్లా కాల్చుకొని తినడం కానీ, లేదంటే గారెలు చేసుకొని తినడం కానీ నాకు ఇష్టము. సరే అని చెప్పేసి ఇంకా మకంకులు అయితే పార్సల్ చేసేసుకున్నా. ఇంకా సీతాఫలాలు అయితే ఆ రోజు వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాం కదా, ఎన్ని తిన్నా ఇంకా అయిపోవట్లేదు అన్నమాట. సరే ఇంకా వెళ్ళేటప్పుడు వేరేటివి తీసుకొని పోదాం అనుకున్నాను, కానీ ఉన్నాయి కూడా పార్సల్ చేసుకోవాలి కదా, ఎందుకంటే అమ్మ ఎక్కువ తినదు. సో పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత తినొచ్చు అని చెప్పేసి ఇంకా మిగిలిన అన్నీ కూడా అట్లా పార్సల్ చేసుకుంటున్నాము. పండు మక్కినవి అన్నీ కూడా ఏదో ఒకటి తినేద్దామని చెప్పేసి ఇంకా వాటన్నిటిని కూడా మంచిగా కూర్చొని పొతం పడతా ఉన్నాం అనమాట. అమ్మ, నేను, మా పాప. మా బావ అయితే నిజంగా ఒక్క సీతాఫలం కూడా నోట్లో పెట్టలేదు. చాలా చాలా మంచివి హెల్త్కి అండ్ సీజనల్ ఫ్రూట్స్ that చాలా మంచివి, ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. సో అట్లా సీతాఫలాలు తినేసి ఇంకా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకొని బయలుదేరిపోయినాము.
బాయ్ పెద్దమ్మా.
మొత్తానికి హాలిడేస్ అయిపోయినాయి అన్నమాట. నేను వచ్చిన హాలిడేస్, ఇంకా హాలిడేస్ పిల్లలకి చాలా రోజులు ఉన్నాయి కానీ 3 రోజుల కోసమే వచ్చిన. చెప్పినాను కదా పండక్కి ఖచ్చితంగా నేను మా అత్తగారి ఇంట్లో, మా ఇంట్లోనే ఉంటా, అక్కడనే సెలబ్రేట్ చేసుకుంటా. సో అందుకని చెప్పేసి 3 రోజులు ఉండి ఇంకా బయలుదేరిపోయినా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా farm house Bathukamma party. So మేమందరం కూడా కలిసి ఒకటే దగ్గర, కుటుంబం అంతా కలిసి ఒకటే దగ్గర బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం. అందరం పువ్వు తీసుకొచ్చి మంచిగా ఒకటే బతుకమ్మని చేసుకొని ఆడుకొని, సో అవన్నీ సెలబ్రేషన్స్ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. వెళ్తూ ఉంటే మా పొలం కనిపించింది అనమాట. బాయ్ చెప్పి సెండ్ ఆఫ్ చెప్పేస్తున్నా. నాకైతే మా పొలం అంటే బాగా ఇష్టము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర వర్షం పడుతుంది, ఒక దగ్గర ఎండ కొడుతుంది. నిజంగా ఎన్ని వెదర్ చేంజెస్ అయితే నాకు యాక్చువల్గా వర్షంలో ట్రావెలింగ్ చేయడం అంటే భయం అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షం లేదు కదా అని చెప్పేసి ఉండదు కదా అని మధ్యాహ్నం టైంలోనే బయలుదేరిన. యాక్చువల్గా రేపు ఆఫ్టర్నూన్ టైంలో మా ఫామ్ హౌస్ బతుకమ్మ పార్టీ ఉన్నా కూడా తొందరగా బయలుదేరిపోయినా. ఇంకా ఫామ్ హౌస్లో బతుకమ్మ కోసం మా వాళ్ళు అయితే కొంచెం పువ్వు తీసుకురమ్మన్నారు. ఆన్ the వేలో ఇట్లా గునుగ పువ్వు అయితే తీసుకున్నా.
వాళ్ళు ఉరకకూడదు. దా హైవే పైన మంచిగా బతుకమ్మ పువ్వు అయితే దొరికింది ఇక్కడ.
నేను
గుడ్ జాబ్, అది దాటకూడదు పద. ఎట్లా ఇస్తారో ఏం కాదు. సీతాఫలాలు. అమ్మ హైబ్రిడియా కాదా?
ఏ కాదు, లోకల్ చెట్లే.
అమ్మా ఎంత మంచిగా ఉన్నాయి లోకల్ చెట్లే. హైదరాబాద్లో హైబ్రిడ్ ఇట్లానే అమ్ముతున్నారు.
చేనులలో దొంగ చెట్లలో అయితే
చెప్పు, అవి ఎట్లు ఇస్తున్నావు చెప్పు. ఇటే ఉండమ్మా, ఇటుండు. అవి ఎట్లు ఇస్తావు చెప్పు. అది పండు అంటే బాగా పండా?
నేను తీస్తా.
బాగా పండు కాదు, బాగా కాయ కాదు.
ఏది చూపి. ఓ మా ఇంటికి ఎవరికంటే
ఒకటి మెత్తగా ఒకటి గట్టిగా.
నేను తీస్తా.
ఇప్పుడు ఒకటి ఎంతకి ఇస్తావు ఇవి?
ఒకటే.
50 రూపాయలు.
మరి అవి తెంపితే పొద్దున్న దాకా పోతే కూడా దొరుకుతలేవు మేడము.
చెప్పు ఇవి చెప్పు. కాయలు కొన్ని అయితే కావాలి కదా కాయలు. ఒక కాయ ఎంతకి ఇస్తావు చెప్పు.
కాయలు
కొన్ని ఏరుకుంటా నేను.
డజన్ 300.
డజన్ 300.
మా ఒకటి బ్లాక్ కలర్.
మీరు ఏరుకుంటారు.
మనకి ఏదైనా కావాలన్నప్పుడు దాని డిమాండ్ మామూలుగా ఉండదు. డజన్ 300 అంట. ఒక్కటి పండు మంచిగా పెద్దగా ఉన్నాయి కదా, అవి కావాలంటే 50 రూపాయలకు ఒకటి అన్నారు. సో నేనైతే ఇంకా ఏవో కొన్ని తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయినా. ఇంకా ముందు ముందు ఇంకా చాలా ప్లేసెస్గా ఉంటాయి కదా చూద్దామని చెప్పేసి ఇట్లా కార్లో ఎక్కిన తర్వాత మా పాప అయితే చూసారు కదా, పజిల్ సాల్వింగ్ బుక్ అయితే తెచ్చుకుంటుంది. ఇట్లా ఏదో ఒకటి టైంపాస్ చేసుకుంటుంది అనమాట. ఫోన్లు అవి ఇవి కాకుండా ఇట్లా బుక్స్ రాయడానికి, చదవడానికి, ఏదైనా డ్రాయింగ్ వేసుకోవడానికి బాగా ఇష్టపడుతుంది. సో ట్రావెలింగ్ ఆల్మోస్ట్ 3 గంటలు ఉంటుంది కాబట్టి అట్లా టైంపాస్ చేసుకుంటుంది అనమాట. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.